ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఎంతో నెమ్మదిని, ఆశీర్వాదమును కలుగచేస్తూ ఉన్నది. ఈ పరిశుద్ధ దినము ప్రభువుని ఆరాధించడానికి, కుటుంబముగా ఆయన సన్నిధికి వెళ్ళడానికి వేగిరపడి వెళ్ళే సమయం. ఈ దినచర్య ప్రారంభములో కూడా ఆయన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకొని ఆయన సన్నిధితో ఈ పరిశుద్ధ దిన చర్యను మనము ప్రారంభిద్దాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది వచనములను ధ్యానం చేసుకుందాం. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె దారల కంటెను మధురమైనవి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కులు ఈ పరిశుద్ధ దినం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుచు ఉన్నావా? నీవు నీ కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికి ఖచ్చితముగా వెళ్ళవలసిన దినము. మన దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా ఆచరించమని తన పరిశుద్ధ జనాంగముతో ఆయన ఆజ్ఞాపించిన దేవుడుగా ఉన్నాడు. అవును, చదువుకున్నాం కదండి, యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవును, యెహోవా యందలి భయము అది పవిత్రముగా ఉంటుంది, నిత్యము నిలిచే విధంగా ఉంటూ ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళుట ద్వారా ఎంతో ఆశీర్వాదము. చూడండి, జుంటె తేనె ధారల కంటెను మధురమైనది, మరి మేలిమి బంగారు కంటెను కోరదగినది అని తన యొక్క భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. ఆయన న్యాయ విధులు, ఆయన కట్టడలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందలు భయము. ఎప్పుడైతే ఆయన యందు మనము భయము కలిగి జీవిస్తామో అది పవిత్రమైనది అంట. మేలిమి బంగారు కంటెను, జుంటె తేనె దారల మరి ఆ యొక్క జుంటె తేనె ధారల కంటెను మధురమైనది యెహోవా యందలి భయము, అది నిత్యము నిలిచే అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన న్యాయ విధులు మరి ఆయన యొక్క కట్టడలు యథార్థమైనవి దేవుని వాక్యము తెలియచేస్తా ఉన్నది. ఈ ఉదయకాలం ఆయన సన్నిధికి వెళ్ళుట ద్వారా ఎంత ఆశీర్వాదం, ఎంత సమాధానం, ఎంత సంతోషం ఆయన మన జీవితాలకు, మన కుటుంబాలకు అనుగ్రహించాలని వేచి చూస్తూ ఉన్నాడు. కేవలం మనం ఆయనను ఆరాధిస్తే చాలు, హృదయపూర్వకంగా ఆయనను ఘనపరిస్తే చాలు, శుద్ధ హృదయముతో, పరిశుద్ధకరమైన హృదయముతో మన ప్రభువుని ఆరాధించుట ద్వారా ఎన్నో పరలోకపు ఆశీర్వాదాలు ఆయన మన కొరకు సిద్ధపరిచి ఉంచాడు. మరి ఎంతోమంది అనుకుంటూ ఉంటారు, ఈ దినము కూడా నా జాబ్, అలాగే నా యొక్క బిజినెస్లో, నా పనులలో ఈరోజు వెళితే ఎంతో కొంత కూలీ వస్తుంది కదా, ఈరోజు వెళితే రెట్టింపు వస్తుంది అన్ని రోజుల కన్నా, కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళటం కన్నా కూడా ఇంకొక వారం వెళ్ళొచ్చు, ఈ రోజున నా వ్యక్తిగత పనుల్లో నేను వెళ్ళాలి, నాకెన్నో అవసరతలున్నాయి అనుకుంటూ ఉంటూ వెళ్తూ ఉంటారు వారి సొంత పనుల కొరకు. కానీ వారు ప్రయాసపడతారు, కానీ అది ఎంత మాత్రము కూడా వారికి లాభదాయకంగా ఉండదని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాయందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలిచే అనుభవములో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చుంటెతేనె దారల కంటే మధురమైనది, మేలిమి వెండి బంగారు నాణెముల కంటే కోరదగినది ఆయన యందలి భయము, ఆయన యొక్క న్యాయ విధులు. వాటిని మనము అనుసరించినప్పుడు ఆయన మనలను ఉన్నత స్థితిలో నిలబెడతాడు, ఆయన మనలను ఆశీర్వదిస్తాడు, ఆయన మనలను ఘనపరుస్తాడు, ఆయన మనలను బాగు చేస్తాడు, ఆయన మనలను స్వస్థపరుస్తాడు. మనము ఏ పరిస్థితుల్లో కృంగి పడి ఉన్నప్పటికీ కూడా ఆయన మనలను విడిపించే దేవుడు, ఆయన మనలను లేవనెత్తే దేవుడు. యెహోవా యందలి భయము పవిత్రమైన భయము, నిత్యము నిలిచి ఉండే భయము మనము కలిగి ఆయనను ఆరాధిద్దాం. ఆయన సన్నిధికి కుటుంబముగా వెళదాం. ఏ ఒక్కరూ నా గృహంలో ఈ రోజున ఉండకూడదు, నేను మరి ఇంటికి లాక్ చేసి కుటుంబముగా వెళ్ళి నా ప్రభువుతో, ఆయన సన్నిధిలో, ఆయన ప్రజలతో పవిత్రమైన భయముతో, నిత్యము నిలిచి ఉండే భయముతో ఆయన్ని ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి. తద్వారా ఎంతో ఆశీర్వాదం, ఎంతో నెమ్మది, ఎంతో విడుదల, ఎంతో క్షేమము నా కొరకు ఆయన సిద్ధపరిచి ఉంచాడు అని దేవుని యొక్క వాక్యమునకు లోబడి ఈ దినమును మన ప్రభుతోనూ ఆయన సన్నిధితోనూ ముందుకి కొనసాగిద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలిచి ఉండే అనుభవం. అవును ప్రభువా, నీ కట్టడలు న్యాయమైనవి నాయన. తండ్రి నీకు వందనాలు. మేలిమి బంగారు కంటేను కోరదగిన, అవును ప్రభువా, మేలిమి బంగారు నాణెముల కంటేను జుంటెతేనె దారల కంటేను మధురమైనది నీ న్యాయ విధులు, నీ అందలి భయము. నిన్ను ఆరాధించుటలో, నిన్ను ఘనపరచుటలో, నిన్ను మహిమపరచుటలో నీ బిడ్డలు ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా ఉండకుండా, అలక్ష్యంగా ఉండకుండా, ఆశతో, ఆతురతతో, శ్రద్ధతో వెళ్ళి నిన్ను ఆరాధించుటలో నీ ప్రియ బిడ్డలను దీవించండి తండ్రి. నీకు స్తోత్రాలు. వారి కుటుంబాల్లో ఉన్న కొరతలు, అక్కర్లు నీ నామంలో తీర్చండి. మంచి ఆరోగ్యములు దయచేయండి, క్షేమాన్ని అనుగ్రహించండి. నీ బిడ్డలు ఎక్కడ కొదువు పడి ఉన్నారో, ఎక్కడ బలహీనపడి ఉన్నారో, ఎక్కడ కృంగి ఉన్నారో వారిని బాగు చేసే దేవుడు, వారిని ఆశీర్వదించే దేవుడు, నిత్యము నిలిచే అనుభవంలో వారిని కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు. ఏ పరిస్థితులకు భయపడక, కలవరపడక, నీ అందలి భయము కలిగి నిన్ను ఆరాధించే బిడలుగా, నిన్ను గనపరిచే బిడలుగా నీ ప్రియ బిడ్డలను మీరు ఆశీర్వదించమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో నీ బిడ్డలను భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.